PM Kisan 20th installment రైతులకి భారీ గుడ్ న్యూస్ వచ్చేసింది. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత అతి త్వరలో విడుదల కానుంది. అవును, మీరు విన్నది నిజమే. మరి ఈసారి మీకు వస్తుందా? దేశంలో రైతులకి నేరుగా అకౌంట్కి డబ్బులు వేసే అతి పెద్ద పథకం ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి. ఈ స్థాయిలో రైతులకి నేరుగా లాభం చేకూర్చే పథకం మరొకటి లేదు. అందుకే ఈ పథకానికి దేశ వ్యాప్తంగా ఆదరణ ఉంది. చాలా రాష్ట్రాలు కొన్ని కేంద్ర పథకాలను అమలు చేయడం లేదు. కానీ ఈ పథకాన్ని ప్రతి రాష్ట్రం అమలు చేస్తుంది. ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం డబ్బులను దేశ ప్రధాని మోదీనే నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తారు. రైతులకి 2000 రూపాయల చొప్పున 3 ఇన్స్టాల్మెంట్స్లో 4 నెలలకి ఒకసారి డబ్బులను రైతుల ఖాతాలోకి పంపిస్తారు. గత ఫిబ్రవరి నెలలో విడత 19 డబ్బులను బీహార్ నుంచి దేశ వ్యాప్తంగా పంపిణీ చేశారు. అంటే జూన్ నెల 4వ విడతకి సమయం అవుతుంది. గతంలో కూడా జూన్లో రైతుల ఖాతాలోకి డబ్బులను పంపించారు. కాబట్టి ఈసారి కూడా అలాగే జరుగుతుందని అందరూ భావిస్తున్నారు. గతంలో చాలా మందికి పీఎం కిసాన్ డబ్బులు పడలేదు. అలాంటి వారు ఈసారి ముందుగానే e-kyc చేసుకోవాలని వ్యవసాయశాఖ అధికారులు సూచిస్తున్నారు. లేకుంటే ఈసారి కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు పడవు అని చెబుతున్నారు. అలాగే కొత్తగా భూమి కొన్నవారు కూడా పట్టా పాస్ పుస్తకాల్లో త్వరగా పేరు మార్చుకుని అప్డేట్ చేసుకోవాలని తెలిపారు. పీఎం కిసాన్ డబ్బులు రాకుంటే ఎవరిని సంప్రదించాలి? ముందుగా మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన విషయాల్లో సమస్య ఉంటే మీ గ్రామ పంచాయతీ అధికారి, మండల వ్యవసాయ అధికారులకు తెలియజేయండి. అక్కడ పరిష్కారం కాకుంటే జిల్లా వ్యవసాయ అధికారిని సంప్రదించండి. లేదా పూర్తి వివరాలకు https://pmkisan.gov.in/ వెళ్ళండి.